హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. నా వల్ల ఒక మిస్టేక్ అయితే జరిగిపోయింది ఫ్రెండ్స్. ఏంటి ఆ మిస్టేక్ అంటే చూస్తున్నారు కదా, ఫ్లవర్ ప్లాంట్ వచ్చేసి అండ్ మొగ్గలన్నీ ఎండిపోయాయి అనమాట. అండ్ ఈ మొక్కకి నేను రీపాటింగ్ చేశాను. అండ్ మొగ్గలు ఎక్కువగా ఉన్నప్పుడు పువ్వులు ఇంకా పూయలేదనమాట. మొగ్గలు హెవీగా ఉన్నప్పుడు కుండీ చిన్నగా అయిపోయిందని చెప్పేసి నేను మొక్కని చేంజ్ చేశాను అనమాట, రీపాటింగ్ చేశాను. రీపాటింగ్ చేయడం వల్ల మన చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండే అనమాట ప్లాంట్. అండ్ చూడండి, గుత్తులు గుత్తులుగా మొగ్గలు ఉండే, హెవీగా మొగ్గలు ఉండే. అండ్ కుండీ వచ్చేసి చాలా చిన్నగా ఉండే అనమాట. అయితే నేను అనుకున్నాను మళ్ళీ రాబోతుంది సమ్మర్ కాబట్టి మనం ఫస్ట్ ఇప్పుడు రీపాటింగ్ చేసుకుందామని చెప్పేసి నేను రీపాటింగ్ అయితే చేశాను. రీపాటింగ్ చేసిన వరకు ఏం మిస్టేక్ లేదు. ఎందుకు మిస్టేక్ ఎక్కడ జరిగిందంటే, మొగ్గలు ఉన్నప్పుడు మనము అసలు రీపాటింగ్ అనేది చేయకూడదు. పువ్వులు పూసిన తర్వాత అయినా సరే, పువ్వులు అయిపోతాయి కదా, పువ్వులు పూసి పువ్వులు అయిపోయిన తర్వాత మనము మొక్క కట్ చేసిన తర్వాత మనం రీపాటింగ్ చేసుకోవచ్చు, ఓకేనా. అయితే నేనేం చేశానంటే మొగ్గలు బాగా ఉన్నప్పుడు ఆ మొక్కని తీసి రీపాటింగ్ చేశాను, వేరే పాట్లోకి మార్చుకున్నాను. అప్పుడు వేర్లు డిస్టర్బ్ అయిపోయి అండ్ ఇంకా మనం ఫర్టిలైజర్ కూడా ఇచ్చాము. ఆ ఫర్టిలైజరు అండ్ ఆ ఏర్లు డిస్టర్బ్ అయిపోయి ఆ ప్లాంట్ అనేది మొగ్గలన్నీ పూలు పూయకుండానే ఆ విధంగా ఎండిపోవడం జరిగిందనమాట. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ మిస్టేక్ మీరు చేయకుండా ఉండడం కోసమే నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మీరు ఫర్టిలైజర్ అయితే మనము కుండి మార్చకుండా ఇచ్చుంటే మన మొక్కకి ఎటువంటి ప్రాబ్లం ఉండేది కాదనమాట. కుండి మార్చడం వల్ల వేర్లు కదిలిపోయి మనం ఇచ్చిన ఫర్టిలైజర్ డోస్ కూడా అటు ఇటుగా ఎక్కువ తక్కువ అయ్యి మొగ్గలు అనేవి ఎండిపోవడం జరిగింది ఫ్రెండ్స్. ఓకేనా, చూసారు కదా, ఇలాంటి మిస్టేక్ మీరు చేయకండి. పువ్వులు మొగ్గలు వచ్చిన తర్వాత, మొగ్గలు పూసిన తర్వాత, పువ్వులు పూసిన తర్వాత మీరు రీపాటింగ్ చేసుకోండి, ఓకేనా. డిస్టర్బ్ చేయకూడదు అనమాట. డిస్టర్బ్ అయిపోతే, డిస్టర్బ్ చేస్తే ఏర్లు డిస్టర్బ్ అయిపోయి ప్లాంట్ అనేది ఈ విధంగా డ్యామేజ్ అయిపోయింది. ఇంత చక్కగా ఉండి ఇన్ని ఎక్కువ ఫ్లవర్స్ ఉన్న ప్లాంట్ని మనము రీపాటింగ్ చేయడం వల్ల ప్లాంట్ అనేది చాలా, ప్లాంట్కి ఎటువంటి డిస్టర్బ్ కాలేదు, ప్లాంట్కి ఏం కాలేదు, డ్యామేజ్ ఏం కాలేదు. మొగ్గలే మొత్తం ఎండిపోయినాయి అనమాట. మొగ్గలు ఎండిపోయి ఫ్లవర్స్ ఒక్క పువ్వు కూడా పూయకుండా ఎండిపోయింది. చాలా బాధేసింది నాకు. ఈ మిస్టేక్ మీరు కూడా చేయొద్దని చెప్పేసి నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఓకేనా. అండ్ చూడండి, ఈ విధంగా ఉండే అనమాట కుండీలో, చిన్న కుండీ అనమాట. చూడండి, ఎన్ని మొగ్గలు వచ్చాయి, చెట్టు ఇంకా డెవలప్ అయిపోతుంది అని చెప్పేసి నేను అలవాట్లో పొరపాట్లాగా చేశాను. చూడండి, ఇంత చిన్ని కుండీలో ఇన్ని మొగ్గలు వేసింది అనమాట. అది అంటే వేర్లు కూడా బయటకు వచ్చేసింది. ప్లాంట్ హెల్తీగా డెవలప్ అవుతుంది కదా, మారుస్తే పోలా అని చెప్పేసి మార్చేశాను. మళ్ళీ సమ్మర్ వచ్చాక మనం మార్చకూడదు కదా అని చెప్పేసి మారిస్తే ఇంత పెద్ద ప్రమాదం జరిగింది మొక్కకి. మొక్కకి డ్యామేజ్ కాలేదు కానీ ఫ్లవర్స్ అయితే పూయలేదు. ఎందుకంటే మనకి తెలుసు కాబట్టి, మొక్క డ్యామేజ్ కాదని తెలుసు కాబట్టి నేను రిపోర్టింగ్ చేశాను. అండ్ మొగ్గలు ఉన్నప్పుడు మనము మార్చొద్దు అని చెప్పేసి ఇలాంటి మిస్టేక్ మీరు చేయకూడదని చెప్పేసి నేను చెప్తున్నాను. మనకి ఏమర్థమైంది ఫ్రెండ్స్, మొక్క పువ్వులు పూసే టైంలో ఒక చోట నుండి పీకి ఇంకో చోట నాటుకోకూడదు అని చెప్పేసి నాకైతే అర్థమైంది. మీరు కూడా ఇదే పాయింట్ని అర్థం చేసుకోండి. మొగ్గలు ఎక్కువగా ఉన్నప్పుడు మొక్కల్ని కదిలించకండి, డిస్టర్బ్ చేయకండి. అండ్ ఫర్టిలైజర్ అయితే ఇవ్వండి, కానీ మొక్కని పీకి ఒక చోట నుండి ఇంకో చోటకి నాటితే ఆ వేర్లు డిస్టర్బ్ అయిపోయి మొక్క పువ్వులు పోయకుండానే పువ్వులన్నీ అట్లా ఆ విధంగా ఎండిపోవడం జరిగిందనమాట. ఏర్లు కదిలిచ్చాం కదా, మనం ఫర్టిలైజర్ కూడా ఇచ్చాము. అందుకని ఆ ఏర్లు మనం ఇచ్చిన ఫర్టిలైజర్ ఆ మొక్క ఏర్లకి పవర్ ఎక్కువైపోయి ఆ మొగ్గలన్నీ వాడిపోయాయి అనమాట. మొక్కకైతే ఎటువంటి డ్యామేజ్ కాలేదు. అందుకని పువ్వులు పూసిన తర్వాత మార్చుకోండి. అండ్ కుండీ ఉన్న ఇప్పుడు మొక్క ఉన్న కుండీలోనే ఫర్టిలైజర్ అయితే ఇచ్చేయండి. ఫస్ట్ అయితే నేను ఈ విధంగానే ఇచ్చాను. కాకపోతే ఈ ఫర్టిలైజర్ ఇచ్చాక మన ప్లాంట్ చాలా హెల్తీగా డెవలప్ అయిందనమాట. అందుకని పాట్ మారిస్తే ఇంకా బాగుంటుంది కదా అని చెప్పేసి మార్చాను. మారిస్తే ఈ విధంగా అయిందనమాట. ఓకేనా? Thank you for watching. And మీ ప్లాంట్కి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కామెంట్ చేయండి. ఎప్పుడు మన సక్సెస్నే షేర్ చేసుకోవద్దు, అప్పుడప్పుడు ఇలాంటి ఫెయిల్యూర్ని కూడా షేర్ చేసుకోవాలని చెప్పేసి నాకు అనిపిస్తూ ఉంటుంది. నా వల్ల ఈ మిస్టేక్ జరిగింది, మీరు ఈ మిస్టేక్ చేయకండి. Thank you for watching. Please subscribe. Take care.